పినద్ధాం ధూమజాలేన శిఖామివ విభావసో పీతేనైకేన సంవీతాం క్లిష్టేనోత్తమవాసస సపంకామలపంకారాం విపద్ విపద్మావివ పద్మినీం పీడితాం దుఃఖసంతప్తాం పరీక్షీం తపస్వినీం గ్రహేణ అంగారకేణ పీడయామాస రోహిణీం. అమ్మవారిని పోల్చుకోవడానికి వీలు లేకుండా ఉందిట. అంటే రామచంద్రమూర్తి చెప్పిన లక్షణాలు స్పష్టంగా చూడడానికి వీలు లేకుండా అస్పష్టంగా ఉందిట. అంటే జ్ఞానం అప్పుడప్పుడే సంపాదిస్తున్న వాడికి ఆ విషయం ఏదైతే ఏదన్నా ఒక శ్లోకం చదువుతుంటే అర్థం సరిగ్గా అర్థం కాకపోతే అస్పష్టంగా ఉన్నట్లుగా అమ్మవారు అస్పష్టంగా కనబడుతోందట. పోల్చుకోవడానికి వీలు లేకుండా, పోషణ లేకుండా, శరీర పోషణ, శిరోజాల పోషణ లేకుండా, వస్త్ర పోషణ లేకుండా, ఆభరణాలు లేకుండా, ముఖము పూర్తిగా అంటే ముఖము మీద ఎటువంటి అందము లే అందము కప్పవేయబడి బూడిదతో కప్పవేయబడినటువంటి అగ్నిశిఖలాగా నివురుగప్పిన నిప్పులాగా అమ్మవారు ఉందిట. అటువంటి ఉత్తమమైనటువంటి వంశంలో పుట్టిన జానకీదేవి కాసారం కొలంలో పద్మాలు లేకుండా ఉండే, అంటే కలువలు ప కమలాలు లేని కాసారం ఎట్లా ఉంటుందో అట్లా అమ్మవారు ఉందట. ప్రియంజనం అపశ్యంతీ పశ్యంతీవ రాక్షసీగణం. సాధారణంగా సీతాదేవి అంతఃపురంలో ఉన్నప్పుడు సేవకా పరివారం అంతా కూడా మంచిగా అమ్మవారిని గౌరవించి ప్రేమించి గౌరవించి ముచ్చట చేసి సేవలు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు అంతఃపురంలో. కానీ ఇప్పుడు ఎక్కడ ఉందట? ప్రియంజనం అపశ్యంతి. ప్రియజనం అంటే తనకి ఇష్టమైన వాళ్ళు, తన్ని ఆదరించేవాళ్ళు, తన్ని ప్రేమించేవాళ్ళు, లాలన చేసేవాళ్ళు ఎవరూ లేకుండా పశ్యంతీం రాక్షసాగణం. ఎప్పుడు కూడా చెలికత్తెల మధ్యలో ఉండే సీతాదేవి ఈరోజు రాక్షస స్త్రీల మధ్యలో క్రూరమైన స్వభావం కలిగి గంభీరంగా, చాలా కఠినంగా, క్రూరంగా ఉండేటువంటి అందవిహీనంగా ఉండే రాక్షస స్త్రీల మధ్యలో అమ్మవారు ఉందట. స్వగణేన మృగీంహీనాం, లేళ్ల గుంపులో నుంచి తప్పిపోయి అడవిలో తప్పికోని తిరుగుతున్నటువంటి ఒంటరిగా తిరిగేటువంటి లేడి పిల్లలాగా ఉందట. అట్లా అమ్మవారు ఒంటరిగా, తనలో తాను ఒంటరి ఏక అంటే అక్కడ చాలామంది ఉన్నా అందులో ఆమె బలహీనంగా ఒక్కతే ఉందట. నీల నాగాభయావేణి జగసంఘాతని అమ్మవారి గురించి చెప్తున్నారు. అమ్మవారు ఏకయా ఒంటరిగా ఉంది అంటే తనలో తానుగా ఉంది అన్నారు. ఇట్లా ఈమెను చూసి ఈమెను చూస్తే ఒక రకంగా మహాలక్ష్మీదేవిలాగా కనబడుతోంది. కానీ ఈమె అవునా కాదా సందేహపడ్డాడు. ఎందుకంటే ఇంతకుముందు రావణాసురుడు అంతఃపురంలో ఒకసారి ఆ మండోదరిని చూసి ఆమె సీత అని భ్రమపడ్డాడు కదా. ఈసారి భ్రమలు అవసరం లేదు, నేరుగా భగవంతుడే చూడి చూడాలి అనుకొని భ్రమలు లేకుండా సాధారణంగా ఏదైతే ఉపాసకుడు సాక్షాత్తుగా పరబ్రహ్మ దర్శనం చేస్తాడో అట్లా అనుకున్నాడు. తాం స్మృతీమివ సందిగ్ధాం వృద్ధిం నిపతితామివ విహతామివ చంద్ర విహతామి చ శ్రద్ధాం ఆశాం ప్రతిమ అనుకున్నట. అర్థంలో అంటే వేదాన్ని చదువుతున్నప్పుడు వేదం యొక్క అర్థము స్పష్టంగా అర్థం కాకుండా ఉండి అస్పష్టంగా ఉండేటువంటి వేదభావం కలిగినటువంటి వాడిలాగా స్మృతిని అంటే వేదాల్ని మర్చిపోయిన వాడికి ఎట్లా వేదం పూర్తిగా అర్థం కాదో, వేదాల్లో ఉండే జ్ఞానాన్ని అపహరించబడ్డట్టుగా, నాస్తికుల చేత వేదానికి విపరీతార్థాలు చెప్పినట్లుగా ఈమె సందేహంగా కనబడుతోంది. రాగద్వేషాలతో కొట్టబడినటువంటి జీవి ఏ విధంగా రాగద్వేషాల్లో కూర్చొని జ్ఞానాన్ని అర్థం చేసుకోలేడో అట్లా అస్పష్టంగా అమ్మవారు ఉందట. ఈమె సీత అవునో కాదో అనుకున్నాడు. ఇక మళ్ళీ ఇంకొక తమాషా వచ్చింది ఇక్కడ. అమ్మవారే అనుకోవడానికి కొన్ని సాక్ష్యాలు దొరికినాయట. ఆయన పరిశీలనగా చూస్తున్నాడు అమ్మవారిని. ఎక్కడున్నాడు? చెట్టు పైన కొమ్మల మధ్యలో ఉన్నాడు. ఆ గుబురా గుబురుగా ఉండేటువంటి ఆకుల మధ్యలో నుంచి చిన్న ఆకారంతో హనుమత్స్వామి అమ్మవారిని చూస్తున్నారు. చూసినప్పుడు అమ్మవారి చేతులకి భుజ భుజాలకి కొన్ని తె తెల్లగా ఉండేటువంటి ప్రదేశాలు ఉన్నాయట. అంటే మనం ఏదైనా ఆభరణం పెట్టుకున్నప్పుడు ఆ ఆభరణం తీసేస్తే అక్కడ కొంచెం వెల్తిగా కనబడుతుంది. అట్లా అమ్మవారి శరీరంలో ఆనాడు ఋష్యమూక పర్వతంలో నగలమూట వేసి ఒక స్త్రీ వేసి వెళ్ళిపోతే ఆ నగలమూటలో ఉండే ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆభరణాల యొక్క ఛాయలు అమ్మవారి శరీరంలో కనబడుతున్నాయట. భుజాలకి చేతులకి అట్లా కనబడుతున్నాయట. కనుక ఈమె అమ్మవారే అయి ఉండవచ్చు. నేను చూసిన నగలు ఈ ప్రదేశంలో ఉండవలసినవి కనుక అవి ఇప్పుడు లోపించినాయి. ఇయంసా యత్కృతే రామ చతుర్భి అత్యతో. ఎప్పుడైతే రామచంద్రమూర్తి కోసం, ఏ తల్లి కోసమైతే, ఏ జగన్మాత కోసమైతే రామచంద్రమూర్తి చేత సుగ్రీవుడి యొక్క ఆజ్ఞాబద్ధంగా భూమి మీద నాలుగు దిక్కుల తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అనేటువంటి నాలుగు దిక్కుల్లో వానరులందరూ వెళ్ళి సీతాదేవిని అన్వేషణ చేస్తున్నారో అటువంటి సీతాన్వేషణ విషయంలో నేను కార్యసిద్ధి పొందా. మా ప్రభు అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వల్ల వారిని ఉపాసించినటువంటి నా ఉపాసన సిద్ధించింది, జగన్మాత జానకీదేవి నాకు కనపడిందని ఆనబ ఆనందపడుతున్నాడు. ఇదే సుందరకాండలో పదిహేనవ సర్గ. మొత్తం సుందరకాండలో ఉండేటువంటి సర్గల్లో పదిహేనవ సర్గ, దీన్ని సిద్ధి సర్గ అంటారు. అంటే సీతాదేవిని దర్శించుకున్నటువంటి సర్గ. అందుకనే ఎప్పుడైనా మనకు కార్యసిద్ధి కావాలంటే ఈ సుందరకాండలో ఉండే పదిహేనవ సర్గని చదవాలన్నారు. ఇది సిద్ధి సర్గ అన్నారు. అమ్మవారు అంటే రామచంద్రమూర్తి వర్ణించి చెప్పినటువంటి గుణాలన్నీ కూడా, ఆకార వికార చేష్టలన్నీ కూడా అమ్మవారిలో కనబడుతున్నాయని అమ్మవారి గురించి ఆలోచించాట. వాస్తవంగా ఈమె సీతాదేవా కాదా అని ఒకటికి రెండు సార్లు అనుకున్నట్ట. నైషా పశ్యతి రాక్షస్య నేమాన్ పుష్పఫలద్రుమాన్ ఏకస్థ హృదయే నూనం రామమేవ అనుస్మృతి. ఈమెని చూస్తే బాగా పరిశీలనగా తదేకంగా పరీక్షగా చూస్తే ఈమె సీతాదేవే అనిపిస్తోంది. ఎందుకంటే నైషా పశ్యతి రాక్షస్య, అక్కడ పక్కన చుట్టుపక్కల ఉండేటువంటి రాక్షస స్త్రీలను ఎవరినీ కూడా ఆమె చూడటంలా, ఎదురుగా ఉండే ఏ వస్తువుని కూడా ఆమె చూడటంలా, అంతేకాకుండా వ్యక్తులను చూడటం లేదు. ఆ చెట్లకి చక్కటి పుష్పాలున్నాయి, ఫలాలున్నాయి, పుష్పాలని చుట్టల్లా, ఫలాల్ని చుట్టల్లా, వృక్షాలని చుట్టల్లా, ఎదురుగా ఉండే రాక్షస స్త్రీలను కూడా చుట్టల్లా. ఆమె ఏం చేస్తోంది? తల వంచుకొని ఏకస్థ హృదయ, మనస్సులో నిర్మలంగా ఏకాంతంగా ఒకే ఒక పరబ్రహ్మని దర్శిస్తోంది. ఎవరాయన్ని? రామేణ అనుపశ్యతి. కళ్ళు మూసుకొని తల వంచుకొని హృదయగతమైనటువంటి హృదయస్థమైనటువంటి రామచంద్ర పరబ్రహ్మని దర్శిస్తోంది. ఆత్మసాక్షాత్కారం పొందిన యోగిలాగా అమ్మవారు రాక్షసుల్ని చూడకుండా, వృక్షాన్ని చూసకుండా, ప్రకృతిని కూడా ఏమాత్రం చూడకుండా ఏకస్థ హృదయ మనసులో ఒకే ఒక భావంతో ఆ రామచంద్రమూర్తినే అనుస్మరతి, నిత్యము కూడా స్మరిస్తోంది. కనుక ఈమె తప్పకుండా అశోకవనంలో శింసుపా వృక్షం కింద ఉన్నటువంటి ఆమె జగన్మాత జానకీదేవే అని ఆనందపడిపోయాట. అంటే ఉపాసన చేసేటువంటి భక్తుడు భగవంతుడి యొక్క సాక్షాత్కారం కలిగితే ఎట్లా ఆనందపడతాడో, మహాభక్తుడైనటువంటి రామభక్తుడైనటువంటి సీతారాముల యొక్క భక్తుడైనటువంటి ఆ హనుమత్స్వామి తపస్సిద్ధి కలిగిన యోగిలాగా ఆనందపడ్డాట. చూశాడు ఆ సీతాదేవిని చూసిన తర్వాత ఆ సీతాదేవి పక్కన ఉండేటువంటి వివిధమైనటువంటి వ్యక్తుల్ని చూశాడు. ఏకాక్షి ఏకకర్ణ అనేటువంటి ఒక కన్ను, ఒక ముక్కు, ఒక జడ, ఒక ఒక జడ, రెండు జడలు, మూడు జడలు, ఇట్లాంటి వాళ్ళందరినీ చూశాట. నమస్కృత్వాధ రామాయ లక్ష్మణశ్చ వీర్యవాన్ సీతాదర్శన సంహృష్టో hanuman సంవృతో భవతు. ఇక్కడ చెప్తున్నారు, ఉపాసనా సిద్ధి చెందినటువంటి హనుమత్స్వామి భగవద్ ఉపాసన చెందినవాడు భగవత్ సాక్షాత్కారం కలిగితే ఎట్లా అమితంగా సంతోషపడతాడో అట్లా ఇష్టదేవత అయినటువంటి తనకి ఇష్టదేవత అయినటువంటి రామచంద్ర పరబ్రహ్మ యొక్క భార్య అయినటువంటి జగన్మాత జానకీదేవి తల్లిని చూసి ఆనందపడిపోయి ఆ వృక్షాగ్రంలో చెట్టు మీద ఎత్తుగా ఉండేటువంటి హనుమత్స్వామి ఎక్కడో చిటారు కొమ్మన కూర్చున్న హనుమత్స్వామి అదే ఆకారం నిలబెట్టుకొని ఒక్కొక్క కొమ్మ దిగుతున్నారట. అమ్మవారిని ఇంకా స్పష్టంగా చూడాలి, ఇంకా స్పష్టంగా చూడాలని ఆ రాత్రికాలం నాలుగో జామ అయిందట, అంటే బ్రాహ్మీ ముహూర్త సమయం. ఆ సమయంలో మెల్లిగా ఒక్కొక్క కొమ్మ దిగి ఆ చెట్టుకి మధ్యకి వచ్చాట. అంతకుముందు అగ్రంలో ఉన్నాడు, మెల్లిమెల్లిగా అంటే ఉపాసన పొందుతున్నవాడు భగవంతుడు ఉపాసనలో భగవంతుడికి దగ్గర అవుతున్నట్టుగా ఒక్కొక్క మెట్టు దిగుతున్నట్టుగా కొమ్మ కొమ్మ దిగుతున్నారట స్వామి. ఇంతట్లో రావణాసురుడు వచ్చాట. రావణోయం మహాబాహు ఇది సంచించ వానరః అప్లుప్తో మహాతేజ hanuman మారుతాత్మజ. ఇంతట్లో ఆ కొమ్మలు దిగుతుంటే ఒక భయంకరమైనటువంటి నల్లటి ఆకారం కొంతమంది స్త్రీలతో కొంత సైన్యంతో లోపలికి వచ్చాట. ఎందుకు వచ్చాడంటే వాడు నిద్రపోతుంటే ఆ బ్రాహ్మీ ముహూర్తంలో సీతాదేవి కల్లోకి వచ్చింది వాడికి. వాడి ప్రారంధం అది. అంటే ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా, బతికున్నావా అన్నట్టుగా కల్లోకి వచ్చింది అమ్మవారు. అమ్మవారు కల్లోకి వచ్చేటప్పుడు ఎప్పుడైతే సీతాదేవి స్మరణ కలిగిందో అప్పుడు వెంటనే సీతాదేవిని చూడాలని చెప్పి వాడు బరబరా వచ్చేసాడు. ఆ వచ్చేటప్పుడు పైన ఉత్తరీయం కూడా జారిపోతోందట, ఇంకా జుట్టు కూడా సరిగా విరబోసి ఉన్నట్టు. ఎందుకంటే నిద్రలో నుంచి లేచి ఆ మంచం మించి యథార్థంగా వచ్చాడు. మనం పాలవాడు వచ్చి బెల్లు కొడితే పొద్దున్న లేస్తామే, మనలాగా రావణాసురుడు బయటకు వచ్చాడు. అట్లా జుట్టు అంతా విరబోసుకొని బాహువులు బాగా కలిగి భయంకరమైన ఆకారంతో వచ్చాట. కళ్ళు ఎర్రగా ఉన్నాయట, నిప్పులు కురుస్తున్నట్టుగా. ఎందుకంటే బాగా మద్యపానం చేసి మాంసాహారం తిని రాత్రిపూట బాగా దీర్ఘంగా నిద్రపోయి లేచిన వాడి కళ్ళు ఎట్లా ఉంటాయో అట్లా ఎర్రబడి కళ్ళతో వచ్చాట.
రావణోయం మహాబాహు, ఆ వచ్చినవాడు ఆ దుర్మార్గమైన భయంకరమైన క్రూరమైన ఆకారం చూసి రావణోయం మహా రావణాసురుడే వచ్చాడు అనుకున్నట. అంటే నిద్రపోతున్న రావణాసురుడిని చూశాడు, ఇప్పుడు నడిచి వచ్చే రావణాసురుడిని చూస్తున్నాడు హనుమత్స్వామి. ఆ కొమ్మల మించి కొంచెం దిగుతున్నాడు.